ఉరుము ఉరిమి మంగళం మీద పడినట్లు అయింది దర్శకుడు సుకుమార్ పరిస్థితి. సుకుమార్ ఏదో అనుకుంటే మరేదో అయింది. Pushpa 2 సినిమాతో నేషనల్ లెవెల్లో క్రేజ్ సంపాదించాలని చూసిన ఆయనకు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో Allu Arjun వైసీపీ అభ్యర్థికి మద్దతుగా నిలవడమే దీనికి కారణం. Mega Family అంతా కూడా Pawan Kalyan కు అండగా నిలిస్తే ఒక్క Allu Arjun మాత్రం వైసీపీ అభ్యర్థికి తన మద్దతు ప్రకటించారు. నంద్యాల వైసీపీ అభ్యర్థి తన స్నేహితుడు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు ప్రకటించడమే కాకుండా అక్కడికి వెళ్లి మరీ ప్రచారంలో పాల్గొన్నారు. దీంతో మెగా అభిమానులకు Allu Arjun బద్ధశత్రువుగా మారిపోయారు. మెగా వర్సెస్ అల్లు అభిమానుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమన్న పరిస్థితి నెలకొంది. ఇటువంటి తరుణంలో Allu Arjun నటిస్తున్న Pushpa 2 సినిమా విడుదల దగ్గర పడుతుంది. Pushpa 2పై మెగా అభిమానుల ప్రభావం ఖచ్చితంగా పడుతుంది. ఇప్పటికే సినిమా గురించి మెగా అభిమానులు నెగిటివ్ కమెంట్స్ చేస్తున్నారు. Pushpa 2 సినిమా కోసం భారీగా ఖర్చు చేశారు నిర్మాతలు. సినిమా కలెక్షన్లకు రెండు తెలుగు రాష్ట్రాలు చాలా ముఖ్యం కావడంతో నిర్మాతల్లో ఇప్పుడు కొత్త భయం పట్టుకుంది. మెగా అభిమానులు సినిమాపై నెగిటివ్ టాక్ తీసుకువస్తే పరిస్థితి తారుమారయ్యే అవకాశాలు ఉన్నాయని భావించిన చిత్ర యూనిట్ కీలక నిర్ణయం తీసుకుందని తెలుస్తుంది. అయితే ఇలాంటి క్రమంలోనే సుకుమార్ ఈ వేడి తగ్గే వరకు సినిమాని రిలీజ్ చేయకూడదని డిసైడ్ అయ్యారట. ఆగస్టు 15వ తేదీ ఈ సినిమా రిలీజ్ చేయడానికి మేకర్స్ ప్లాన్ చేశారు. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న న్యూస్ ప్రకారం ఈ సినిమాను డిసెంబర్కి వాయిదా వేసినట్లు ఓ వార్త వైరల్ అవుతుంది. దీంతో బన్నీ కెరియర్ కాపాడడానికి సుకుమార్ ఇలా చేస్తున్నాడని సినీ జనాలు చర్చించుకుంటున్నారు.